అమ్మమ్మ, ఈ బ్రెడ్లతో ఏమైనా స్నాక్స్ చేసేసావా?
సరే, చేసిస్తా, ఐదు నిమిషాలలో చేసిస్తా. మా మన్మడు బ్రెడ్తోని స్నాక్స్ ఏదైనా చేసి ఇమ్మని అన్నాడు. bread omelette చేస్తున్నా. కావాల్సినవి బ్రెడ్, రెండు ఎగ్స్లు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిగడ్డలు సన్నగా కోసుకున్నాయి. ఒక గిన్నెలోకి ఉల్లిగడ్డలు వేసుకోవాలి, పచ్చిమిర్చి, అందులోకే కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం అంత పసుపు వేసుకోవాలి, కొంచెం అంత మిరం వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసినాము, దానికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇందులో రెండు ఎగ్గులు కొట్టేయాలి. ఇదంతా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. కారము, ఉప్పు, పసుపు అన్నీ కలవాలి. ఉల్లిగడ్డలు గిట్లా కలిసింది. ఇట్లా కలుపుకోనాలి, మంచిగా కలిసింది. ఇప్పుడు ఇట్లా కలుపుకోనాలి. బ్రెడ్ పట్టేటట్టు జర పెద్దది కిస్తి తీసుకునాలి. ఇంట్లోకి కలిపిన ఎగ్గు అంతా పోయాలి. పొయ్యి మీద పెంక పెట్టిన కొంచెం నూనె వేసుకోవాలి. బ్రెడ్ను ఇట్లా అద్దుకునాలి, రెండు వైపులా అద్దాలి.
ఇప్పుడు మీ ఇద్దరు ఆగే అంటే ఏం చేస్తున్నావు? కరెంట్ తింటే దాస్తుంది.
అయ్యో, ఒక సైడ్ కాలింది, ఇంకో సైడ్ మలుపుకునాలి. కాలింది, ఇట్లా కాలినాక తీసుకోవాలి. నువ్వు బ్రెడ్ ఇచ్చినావు కదా, bread omelette చేసిన, తిని చూసి చెప్పు taste.
Taste. Like, share and subscribe. బాగుందా అమ్మమ్మ?